సరే, అదే రేపు.
మంగల్పల్లి రోడ్డు, నాగార్జున సాగర్ హైదరాబాద్ హైవే నుండి ఒక 1.5 కిలోమీటర్ పరిధిలో మంగల్పల్లి రోడ్డు, రంగారెడ్డి డిస్టిక్ కలెక్టరేట్ పోయేటటువంటి దారిలో ఉన్నటువంటి ఈ 10 ఎకర్స్ ల్యాండ్ అవుట్ రైట్.
కావాలి అర్జెంటుగా, ఒక 8 లక్షలు 10 లక్షలు కావాలి.
ఈ చుట్టూ ఈ ప్రాంతాల్లో టోటల్ డెవలప్మెంట్ ఏరియా, గుగ్గి ప్రాపర్టీస్ అన్ని వెంచర్ సోల్డ్ అవుట్ అయినటువంటి ప్రాంతం, ఇండస్ట్రియల్ జోన్, మొత్తం లేఅవుట్ బిట్లు ఉన్నటువంటి ప్రాంతం. రోడ్ ఫేసింగ్ ఒక 700-800 ఫీట్లతో కూడినటువంటి రోడ్ ఫేసింగ్ కలిగి ఉన్నటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్కు ఆపోజిట్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్స్.